పద్ధతి కాదు సార్, నాకే మద్దతు ఇవ్వండి సార్. సర్పంచ్ ఎన్నికల వేళ అన్ని పార్టీల్లోని ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు డిమాండ్ పెరిగింది. సర్పంచ్ ఎన్నికల్లో ఆయా పార్టీల మద్దతు కోసం నేతల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు గ్రామ కమిటీ లీడర్లు. తమకు కాకుండా వేరే వాళ్లకు మద్దతు ఇవ్వడంపై నిరసనలు కూడా తెలుపుతున్నారు. కొందరిని సముదాయిస్తూ ఇంకొందరికి ఎంపీటీసీ టికెట్ ఇస్తామని చెబుతూ మొత్తానికి బుజ్జగింపులు మొదలుపెట్టారు నాయకులు.
సర్పంచ్ ఎన్నికల నామినేషన్లు మొదలయ్యాయి. పల్లెల్లో ఎన్నికల కోలాహలం పెరిగిపోయింది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో తొలి రోజు నామినేషన్ల హడావిడి కొనసాగింది. జనరల్ స్థానాల్లో నామినేషన్ల కోలాహలం కాస్త ఎక్కువగానే కనిపించింది. ఇక పల్లె నేతలంతా పట్నం దారి పట్టారు. ప్రధాన పార్టీల కార్యకర్తలంతా మండల, నియోజకవర్గ ఇన్ఛార్జీలను, ఎమ్మెల్యేలను ప్రసన్నం చేసుకునే పనిలో బిజీ అయిపోయారు. పార్టీ మద్దతు తమకే ఇవ్వాలంటూ వేడుకుంటున్నారు. ఇప్పటివరకు తాము ఏ పార్టీకి ఏం చేసిన విషయాన్ని వివరిస్తూ తననే అభ్యర్థిగా ప్రకటించాలని నాయకులను కోరుతున్నారు. ఇప్పటికే అన్ని పార్టీలు ఏ గ్రామంలో ఎవరిని అభ్యర్థిగా నిలపాలి అన్న విషయంలో పూర్తి క్లారిటీలో ఉన్నాయి. సర్పంచ్ ఎన్నికల అంశం చాలా కాలంగా నానుతూ ఉండడంతో అభ్యర్థుల ఎంపికకు పార్టీలకు ఎక్కువ సమయం లభించింది. కొన్ని పార్టీలైతే గ్రామాల్లో సర్వేలు కూడా నిర్వహించాయి. ఆ సర్వేల ఆధారంగానే అభ్యర్థులకు మద్దతిస్తున్నాయి. పార్టీ మద్దతు రాని అభ్యర్థులు నాయకులను కాకాపడుతున్నారు. మీరు ప్రకటించిన అభ్యర్థి కన్నా తాను వెయ్యి పాళ్లు బెటర్ అంటూ ఉదాహరణలు కూడా చూపిస్తున్నారు. దీంతో వారికి పరిషత్ ఎన్నికల్లో టికెట్ ఇస్తామని హామీ ఇస్తున్నాయి పార్టీలు. అయితే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ మద్దతు తెలిపిన అభ్యర్థికి పూర్తిగా సహకరించాలని కండిషన్ పెడుతున్నాయి.